శ్రీమన్మహాభారతము మూడు వందల ముప్పై మూడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము రెండు వందల ఆరవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, కృపుడు, ద్రోణుడు, భీష్ముడు, ధౌమ్యుడు, వ్యాసుడు, శ్రీకృష్ణుడు, సోమదత్తుడు, బాహ్లీకుడు, ఇంకా చతుర్వేద విశారదులైనటువంటి బ్రాహ్మణులు వీరందరూ ధర్మరాజును అభిషేకం చేశారు, పట్టాభిషేకం చేశారు ధర్మరాజుకు. ఈ రకంగా ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఓ ధర్మజ, నువ్వు ఈ సమస్త భూమినంతటినీ జయించి నీ ఆధీనములో పెట్టుకొని రాజసూయాది యాగాలు చేసి గొప్ప గొప్ప దక్షిణలు ఇచ్చి అవబృధ స్నానము చేసి బంధుమిత్రులతో సుఖంగా ఉండు అంటూ అందరూ ధర్మరాజును ఆశీర్వదించారు. ఆ తర్వాత అలంకార సహితుడైనటువంటి ధర్మరాజు మూర్ధాభిషిక్తుడై అందరికీ అక్షయ దక్షిణలిచ్చాడు. ఆ సమయంలో అందరూ జయ జయధ్వనులు చేశారు. రాజులందరూ ధర్మరాజును అభినందించారు. ఏనుగును అధిరోహించినటువంటి ధర్మరాజు తన అనుచరులతో తమ్ముళ్లతో అనుసరించి దేవతలందరూ అనుసరించేటటువంటి ఇంద్రునిలాగా ప్రకాశిస్తూ ఉన్నాడు. శ్వేతఛత్రముతో వెలిగిపోతూ ఉన్నాడు ధర్మరాజు. ఆ రకంగా అందరూ తనను అనుసరిస్తూ ఉంటే ధర్మరాజు హస్తినాపురానికి ప్రదక్షిణ చేసి ఇక ఖాండవ ప్రస్థానికి బయలుదేరాడు. పట్టాభిషిక్తుడైనటువంటి ధర్మరాజును బంధువులు మిత్రులు అందరూ అభినందిస్తూ ఉన్నారు. కానీ గాంధారి పుత్రాః శోచంతః సర్వే తే సహ బాంధవైః, గాంధారిదేవి పుత్రులందరూ ఆ ధర్మరాజు వైభవాన్ని చూసి దుఃఖించారు. సరే, ఇక ఆ తర్వాత ధృతరాష్ట్రుడు ధర్మరాజుతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, నువ్వు ఈరోజు పొందినటువంటి పట్టాభిషేకం సామాన్యులకు అసాధ్యమైనటువంటిది. నువ్వు పూర్వుల యొక్క రాజ్యాన్ని పొంది కృతార్థుడవయ్యావు ధర్మజ.
నువ్వు వెంటనే ఖాండవ ప్రస్థానికి వెళ్ళి అక్కడే నివసించు. అది పూర్వము పౌరవుల యొక్క రాజధానీ నగరం. అయితే బుధపుత్రుని కారణంగా కొంతమంది ఋషులు దానిని, ఖాండవ ప్రస్థాన్ని నాశనం చేశారు. నువ్వు మళ్ళీ ఆ ఖాండవ ప్రస్థాన్ని వృద్ధి చెయ్యాలి. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, ఇతరులు నీ మీద ఉండేటటువంటి భక్తితో నిన్ను అనుసరించడానికి సిద్ధంగా ఉన్నారు ధర్మజ. ఆ నగరం ధనధాన్య సమృద్ధి కలిగినటువంటి నగరం. ఇక నుండి నువ్వు నీ తమ్ములతో అక్కడే నివసించు. నువ్వు వెంటనే బయలుదేరు ధర్మజ అని ధృతరాష్ట్రుడు అనగానే ఆ మాటలను గౌరవించి పాండవులు అతనికి నమస్కరించి ఆ అర్ధరాజ్యాన్ని పొంది భయంకరమైనటువంటి వనమైన ఆ ఖాండవ ప్రస్థానికి మెల్లమెల్లగా చేరుకుంటూ ఉన్నారు. పాండవులు తతస్తే పాండవాస్తత్ర గత్వా కృష్ణ పురోగమాహ, శ్రీకృష్ణ భగవానుడిని ముందు పెట్టుకొని ఆ ప్రదేశాన్ని చేరుకున్నారు. ఇక ఆ ప్రదేశాన్ని అద్భుతంగా అలంకారం చేశారు. అయితే వాసుదేవో జగన్నాథ చింతయామాస వాసవం మహేంద్ర చింతితో రాజన్ విశ్వకర్మాణం ఆదిశత్. భగవంతుడైనటువంటి వాసుదేవుడైన శ్రీకృష్ణ భగవానుడు ఇంద్రుని మనస్సులో ఒక భావన, ఒక ఆలోచనను పుట్టించాడు. అది గుర్తించినటువంటి దేవేంద్రుడు వెంటనే విశ్వకర్మను ఆదేశిస్తూ ఉన్నాడు. మహేంద్రుడి రకంగా అంటూ ఉన్నాడు విశ్వకర్మతో, ఓ విశ్వకర్మ, నువ్వు వెళ్ళి ఖాండవ ప్రస్థాన అద్భుతమైనటువంటి నగర నిర్మాణము చెయ్యాలి అని మహేంద్రుడు శ్రీకృష్ణ భగవానుడు తనలో కల్పించినటువంటి ఆలోచనను గుర్తించి విశ్వకర్మను ఆదేశించి పంపిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.